Nagarkurnool అచ్చంపేట మండలం హజీపూర్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీశైలం హైదరాబాద్ రహదారిపై కారును లారీ ఢీకొట్టింది. ఘటనలో కారు నుజ్జునుజ్జు కావడంతో ముగ్గురి పరిస్థితి విషమంగా మారింది. కారులో డ్రైవర్తో పాటు ఇద్దరు మహిళలు ఉన్నట్లు సమాచారం. గాయపడిన వారిని స్థానికులు ఎన్ఎం ఆసుపత్రికి తరలించారు.
నమస్కారం, నేను అచ్చంపేట ఎస్ఐ కె సద్దాం. ప్రస్తుతం హాజీపూర్ దగ్గర జరిగిన యాక్సిడెంట్ సీన్ ఆఫ్ క్రైమ్లో ఉన్నాము. ఈ యాక్సిడెంట్లో AP 16 TE 6427 అనే లారీ చెన్నారం విలేజ్ నుంచి హైవే ఎక్కుతుండగా TG 08 U 4662 అనే మారుతి స్విఫ్ట్ కారు అచ్చంపేట నుంచి హైదరాబాద్ వైపుకు వెళ్తుంది. లారీ సడన్గా హైవే మీద ఎక్కడంతో 80 స్పీడ్లో వస్తున్న స్విఫ్ట్ కారుని ఢీకొట్టి ఆ స్విఫ్ట్ కారు ఒక కల్వర్ట్ని కూడా ఢీకొట్టి మళ్ళీ తిరిగి అచ్చంపేట వైపుకు మరలడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో లారీ డ్రైవరు మాదుపులోనే ఉన్నారు. వాళ్ళకు డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇద్దరు కారులో ఉన్న క్షతగాత్రుల్ని హైదరాబాద్కి హాస్పిటల్ తరలించడం జరిగింది. వీరు కారు వాళ్ళు అచ్చంపేట నుంచి హైదరాబాద్ వైపు వెళ్తున్నారు. నమస్కారం, నేను అచ్చంపేట ఎస్ఐ.